అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఈడిగపల్లి గ్రామం నందు కుల మతాలకు అతీతంగా పూర్వీకుల నుంచి మాకు సాంప్రదాయంగా వచ్చినటువంటి ఈ పీర్ల పండుగను ఈ ఏడాది అత్యంత వైభవంగా నిర్వహించుచున్నాము. రాష్ట్ర నలుమూలల నుంచి భక్తాదులు మా గ్రామానికి విచ్చేసి ఇక్కడ జరిగే పండుగను భక్తి శ్రద్ధలతో తిలకించుతారు. నాలుగవ తారీఖు అనగా శుక్రవారము అగ్నిగుండం కార్యక్రమం సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుచున్నాము. ఈ ఏడాది ప్రత్యేక ఆకర్షణగా జాతీయ ఎద్దుల బండలాగుడు పోటీని నిర్వహిస్తున్నాము. ఈ జాతీయ ఎద్ద ఎద్దుల బండలాగుడు పోటీలకు రాష్ట్ర నలుమూలల నుంచి అనేక జతలు ఎద్దులు ఇక్కడికి వస్తున్నాయి. వారికి మొదటి ప్రైజ్గా యాభై వేలు, రెండో ప్రైజ్గా నలభై వేలు, మూడో ప్రైజ్గా ముప్పై వేలు, నాలుగో ప్రైజ్గా ఇరవై వేలు, ఇట్లా ఎనిమిది ప్రైజులు ప్రకటించి ఉన్నాము. లాస్ట్ ఓడిపోయిన ఎద్దులు కూడా కన్సల్టేషన్ కింద మూడు వేల రూపాయల ఫీజును నిర్ణయించినారు గ్రామ కమిటీ పెద్దలు. అదేవిధంగా నాలుగో తారీఖు నెల్లూరు వారిచే మాధవి ఈవెంట్స్, బ్రాహ్మణ కాక వారిచే కోలాటము, వరంగల్ వారిచే మహిళా బృందంచే డప్పు వాయిద్యము కార్యక్రమాలు నిర్వహించి ఉన్నాము. అత్య పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చుటకు నెల్లూరు వారిచే ప్రత్యేకంగా లంకలు కట్టి ఇవ్వడము, నాగసర్పాలు, ఐపీఎల్ బాంబులు, చెట్టు బాంబులు అటువంటి కార్యక్రమాలు కూడా చేయించున్నాము. కాబట్టి భక్తి శ్రద్ధలు కలిగిన భక్తాదులు రాష్ట్ర నలుమూలల నుంచి మా గ్రామానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. భక్తాదుల సౌకర్యార్థము నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం రాత్రి పన్నెండు వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించుచున్నాము. దాత కొత్తవాళ్లపల్లి సిరిగిరి కుల్లాయిరెడ్డి వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని చేయుటకు ముందుకొచ్చినారు. భక్తాదులందరూ కూడా ఈ గ్రామానికి దేవునికి అన్ని మొక్కుబడుల రూపంలోనే సమర్పించుతున్నారు. ఆ రోజు విద్యుత్ దీపాలంకరణ, భారీ ఎత్తున చాందిని బండ్లు వస్తాయి. ఈ చాందిని బండ్లు అన్నీ కూడా భక్తులే వాళ్ళ కోరికలు నెరవేర్చి ఉన్నాడు కాబట్టి దేవుడు ఆ కోరికలు నెరవేర్చుకున్నట్టుగా మా గ్రామాన్ని విచ్చేసి వాళ్ళ కోరికలన్నింటిని కూడా మొక్కుబడుల రూపంలో దేవునికి సమర్పించడం జరుగుతుంది. దేవునికి భారీ ఎత్తున ఆ రోజు బంగారు వెండి ఆభరణములు కూడా భక్తులు వాళ్ళ కోరికలు తీరినాయి కాబట్టి దేవునికి సమర్పించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ క్రమ ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి రాష్ట్ర నలుమూలల నుంచి మా గ్రామానికి విచ్చేసి చూసి జయప్రదం చేయవలసిందిగా భక్తులకెల్లరూ కూడా ఈడిగపల్లె గ్రామం ట్రస్ట్ తరపున, గ్రామ పెద్దల తరపున, గ్రామ ప్రజల తరపున సవినయంగా విన్నవించుకొనుచున్నాం.